నమస్తే అండి అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను మీకు మరుగుమందులో అతి ముఖ్యమైనది, అతి ప్రధానమైనది మీకు పరిచయం చేయబోతున్నాను. కేవలం ఒకసారి పెడితే చాలండి, వాళ్ళు 24 గంటల్లో మన చెప్పు చేతుల్లో రావడం జరుగుతుంది. మనం చెప్పినట్టు నడవటం జరుగుతుంది. మన చుట్టూ కుక్క లెక్క తిరగడం జరుగుతుంది. అసలు చాలామంది మరుగుమందు అని ఏదో ఒక మందు పెడుతున్నారు. మరుగుమందు అనేది చాలా పవిత్రమైనది. ఇది కేవలం మంచికే వాడాలండి. అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మరుగుమందు అనేది చక్కని పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా అసలు ఇది ఎందుకు పెట్టవలసిన అవసరం ఉందంటే, పురాతన కాలంలో నుంచి భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్న వారికి, ప్రేమికుల సమస్యలతో బాధపడుతున్న వారికి తినే పదార్థంలో ఒకసారి పెడితే చాలండి. Chicken, mutton, juice, tiffin, cool drinks అనేక పదార్థంలో పెడితే మనం చెప్పినట్టు వింటారు.